నమస్తే, welcome to political bench. Telugu Desam అధినేత చంద్రబాబు నాయుడు ఈవీఎంల మీద యుద్ధం చేస్తూ ఉన్నారు. కనపడని శత్రువు మీద బాబు ఫైర్ అయిపోతూ ఉన్నారు. ఎవరిని ఏమనాలో తెలియక సీఈసీ మీద బాబు దుమ్మెత్తిపోస్తూ ఉన్నారు. అయితే కొందరు మాజీ సీఈసీలు బాబుకు ఘాటు సమాధానాలు ఇస్తున్నారు. ఓడిపోయేవారు ఈవీఎంల మీద నెపాన్ని నెట్టడం కొత్త కాదు అని మాజీ సీఈసీ సంపత్ లాంటి వాళ్ళు కుండబద్దలు కొట్టినట్లుగా మాట్లాడారు. చంద్రబాబు నాయుడు ఇదంతా వ్యూహాత్మకంగా చేస్తున్నారని, ఎలాగో ఓటమి తప్పదనే లెక్కలతోనే బాబు అలా మాట్లాడుతూ ఉన్నారనేది సామాన్యుల నుంచి వినిపిస్తున్న మాట. సరిగ్గా పోలింగ్ పూర్తి కాగానే ఈవీఎంల మీద బాబు పోరాటం మొదలు పెట్టడం చూస్తుంటే ఓటమి తప్పదనే సంకేతాలతోనే ఆయన అలా చేస్తున్నారని సామాన్య జనాలు చర్చించుకుంటున్నారు. ఇక ఈవీఎంల మీద బాబు చేస్తున్న యుద్ధంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు అంతగా కలిసి రాకపోవడాన్ని గమనించవచ్చు. మొన్నటి వరకు చంద్రబాబు నాయుడు ఏదైనా ఒక స్టేట్మెంట్ ఇస్తే దానిపై తెలుగుదేశం నేతలు ఈగల్లా స్పందించేవారు. అందరూ అదే టాపిక్ ను మాట్లాడుతూ హడావిడి చేసేవాళ్లు. అయితే ఈవీఎంల మీద బాబు వ్యాఖ్యలపై స్పందిస్తున్న టీడీపీ వాళ్ళు తక్కువ మందే. బుద్దా వెంకన్న, కోడెల శివప్రసాదరావు వంటి వాళ్లను మరికొందరు వీర విధేయులను పక్కన పెడితే టీడీపీ నేతలు ఈ అంశంపై మాట్లాడడం లేదు. బాబు పోరాటం అట్టుంటే వాళ్ళెవరూ పచ్చ చొక్కాలు వేసుకొని బాబుకు సంఘీభావంగా రావడం లేదు. ఈ అంశంలో తెలుగుదేశం పార్టీ నుంచి బాబు పిలుపుకు పోరాటానికి నేతలు పెద్దగా కలిసి రావడం లేదని మాత్రం అలా వ్యవహరించడంలో టీడీపీ నేతల లెక్కలు వారికి ఉన్నాయట. ఇక పార్టీ అధికారంలోకి రాకపోతే చాలా మంది తెలుగుదేశం నేతలు బాబుకు బాయ్ బాయ్ చెప్పే అవకాశాలున్నాయి. అందులో సందేహం ఏమీ లేదు. అలాంటప్పుడు ఇప్పుడు చంద్రబాబు చెప్తున్న పోరాటాలకు వత్తాసు పలికినా కంఠశోష తప్ప మరేం దక్కదు అనేది తెలుగుదేశం నేతల లెక్కగా తెలుస్తోంది. అందుకే మే 23వ తేదీ వరకు కాముండి సమ్మర్ వెకేషన్లతో సేద తీరి ఫలితాల అనంతరం ఒకేసారి స్పందించాలని చాలా మంది నేతలు అనుకుంటున్నారని టాక్.